ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 4వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీత గ్రంథం 4వ అధ్యాయం. గత దినం వరకు 8 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 9వ వచనాన్ని చదువుతాను. నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరుచుకుంటేవి, ఒక చూపుతో నా హృదయమును వశపరుచుకుంటేవి. నీ హారములలో ఒకదాని చేత నన్ను వశపరుచుకుంటేవి. ఈ వచనంలో నా సహోదరి ప్రాణేశ్వరి అనే మాట చాలామందికి అభ్యంతరకరంగా ఉంటుంది. సహోదరి అంటున్నాడు, ప్రాణేశ్వరి అని పిలుస్తున్నాడు. ఇలాగా ఇది ఆమోదయోగ్యంగా కనిపించదు. దైవ గ్రంథంలో ధర్మశాస్త్ర కాలం కంటే ముందు సహోదరులను భార్యలుగా చేసుకున్నవారు ఉన్నారు. ఈ మాటలో సహోదరి ప్రాణేశ్వరి అనే మాటలో ఆత్మీయ అర్థం దాగి ఉంది. అది దేవుని బిడ్డలైన విశ్వాసులకు, అందులోనూ ఆత్మీయంగా ఎదిగిన వారికి అది అర్థమవుద్ది. విశ్వాసులు మరి ముఖ్యంగా అవివాహితులు ఈ వచనాన్ని అర్థం చేసుకోవాలి. సహోదరి అనగా క్రీస్తునందు విశ్వాసముంచిన విశ్వాసి అని అర్థం మనం అర్థం చేసుకోవాలి. మీరందరూ సహోదరులు అని ప్రభు మనందరికీ మధ్యలో సహోదర సంబంధాన్ని తెలియపరిచాడు. ప్రభువునందు విశ్వాసముంచిన వారందరూ సహోదరులు, సహోదరులు అని పిలువబడతారు. మరి రక్షించబడినటువంటి వ్యక్తి రక్షించబడినటువంటి వ్యక్తిని వివాహం చేసుకోవాలి.
రక్షించబడిన సహోదరుడు రక్షించబడినటువంటి సహోదరిని వివాహం చేసుకోవాలి. అది వాక్యక్రమం. అవిశ్వాసులతో మనం జోడుగా ఉండకూడదు. అవిశ్వాసిని మనం వివాహం చేసుకోకూడదు. మరి ఎంతవరకు రక్షించబడిన కన్యక సహోదరి అని పిలువబడుతుంది. అందరూ కూడా ఆమెను అలాగే పిలుస్తారు. రక్షించబడిన యవ్వనస్తులను కూడా సహోదరుడు అని పిలుస్తారు. సహోదరుడు సహోదరి అనే మాట క్రీస్తు ద్వారా రక్షించబడినటువంటి మనకే అర్థమవుతుంది. రక్షించబడిన సహోదరుడు రక్షించబడిన సహోదరిని వివాహం చేసుకుంటాడు. మనం అంగీకరించిన వివాహ వరుస ప్రకారంగా వివాహం జరుగుతుంది. ఎంతవరకు ఆ యవనస్తుడు ప్రభునందు రక్షించబడిన కన్యకను సహోదరి అని పిలిచాడు. ఆమెను వివాహమాడిన తర్వాత ఆమె అతనికి ప్రాణేశ్వరి అవుతుంది. మరో విధంగా చెప్పాలంటే సొలొమోను ద్వారా దేవుడు ఏం చెప్తున్నాడంటే, రక్షించబడిన విశ్వాసి మరొక విశ్వాసిని వివాహం చేసుకోవాలి అని దేవుడు సొలొమోను ద్వారా సెలవిస్తున్నాడు. అందుకే ఇక్కడ ఈ రెండు మాటలు ఉపయోగించాడు. వివాహం కాకముందు సహోదరియే, వివాహం జరిగిన తర్వాత ప్రాణేశ్వరి అవుతుంది. ఆ విషయాన్ని మనం స్పష్టంగా గుర్తించాలి. 9వ వచనంలోనే మరొక మాట ఉంది. నీవు నా హృదయమును వశపరుచుకుంటివి, ఒక్క చూపుతో నా హృదయాన్ని వశపరుచుకుంటివి అంటాడు. రక్షణ పొందాలని కోరుకునేటువంటి వాళ్ళు విశ్వాసంతో ప్రభు వైపు చూస్తే ఆయన మనలను అంగీకరిస్తాడు. విశ్వాసం లేకుండా దేవుని సంతోషపరచడం లేక ఆయన వశపరుచుకోవడం అసాధ్యం. లోకంలో వెలిచూపు ఉంది. పౌలు గారు చెప్పినట్లుగా వెలిచూపుతో కాక విశ్వాసంతో ప్రభు వైపు మనం చూడాలి. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో మనం చదువుతాం. మొదటి రెండు వచనాలు చదివితే, ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము.
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. విశ్వాసమునకు కర్తయు అంటే సేనాధిపతియు దానిని కొనసాగించువాడు అంటున్నాడు. అలాంటి యేసు వైపు జీవితాంతం మనం చూడాలి. ప్రభు వైపు విశ్వాసముతో చూచి మేలు పొందిన కొందరి జీవితాలు పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తాయి. మత్తయి సువార్త 8వ అధ్యాయంలో మనం చూస్తే 2వ వచనం, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. ఈ వచనంలో ఒక కుష్ఠరోగి యేసు వైపు చూస్తున్నాడు. తనకున్న కుష్ఠరోగాన్ని తీసివేయమని ప్రభువును ప్రార్థించాడు. ప్రభువు వెంటనే చెయ్యి చాపి వాడిని ముట్టి అతన్ని స్వస్థపరిచాడు. విశ్వాస సంబంధమైన ఆ ఒక్క చూపుతో కుష్ఠరోగి ప్రభువును వశపరుచుకున్నాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 18వ వచనం, ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకునని. ఇక్కడ ఒక అధికారి యేసు వైపు చూచాడు. తన కుమార్తెను బ్రతికించమని కోరాడు. ఇది గొప్ప విశ్వాసం. ఆ అధికారి విశ్వాసాన్ని ప్రభు మెచ్చుకున్నాడు. అతడు కోరిన ప్రకారంగా జరిగించాడు. ఈ అధికారి ప్రభు వైపు చూచాడు. మరి ముఖ్యంగా విశ్వాసంతో చూశాడు. మత్తయి సువార్త 15వ అధ్యాయం 21వ వచనం, యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతము నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నది అని కేకలు వేశారు. ఈ వచనంలో కనాను స్త్రీ యేసు వైపు చూస్తూ ఉంది. తన కుమార్తెను దయ్యముల బారి నుండి విడిపించమని కోరుకుంటా ఉంది.
ఆమె విశ్వాసముతో ప్రభు వైపు చూచింది, ఆయన వెంబడించింది. నేను కుక్క పిల్లనే అని ప్రభు దగ్గర తను తాను తగ్గించుకుంది. విశ్వాసముతో ఆమె యేసు వైపు చూసినప్పుడు ఆమె విశ్వాసం గొప్పదని ప్రభు ఆమెను మెచ్చుకున్నాడు. ఆమె కోరిన ప్రకారం ఆమె కుమార్తెకు ప్రభు స్వస్థతనిచ్చాడు. మత్తయి సువార్త 14వ అధ్యాయం 34వ వచనం. వారద్దరికి వెళ్ళి గెన్నేసరెతు దేశమునకు వచ్చిరి. అక్కడ జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశములంతటికీ వర్తమానము పంపి రోగులనందరినీ ఆయన యొద్దకు తెప్పించి, వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి. ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి. ఈ వచనంలో ప్రభు గెన్నేసరెతు దేశంలోకి వెళ్ళాడు. అక్కడ ప్రజలు ఆయన గుర్తించారు. అనేక మంది రోగులు ప్రభు యొద్దకు వచ్చారు. రోగపీడితులంతా ప్రభు వైపు చూచారు. స్వస్థత కావాలని కోరుకున్నారు. ఆయన వస్త్రపు చెంగు ముట్టితే స్వస్థత దొరుకుతుంది అని వాళ్ళు విశ్వసించారు. వారి విశ్వాసాన్ని ప్రభు గౌరవించి తనను తాను వారి వశము చేసుకున్నాడు. అందువల్ల వారంతా స్వస్థపరచబడ్డారు. మార్కు సువార్త 5వ అధ్యాయం 28వ వచనం. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదుననుకుని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టిన. 12 ఏళ్ల నుంచి రక్తస్రావ రోగంతో బాధపడుతున్న స్త్రీ మొదట వైద్యులపై విశ్వాసం ఉంచింది. కానీ వారు స్వస్థపరచలేకపోయారు. జీవితంలో నిరాశపడింది. యేసు వైపు చూడడం నేర్చుకుంది. విశ్వాసంతో ప్రభు వైపు చూచి ఆయన వస్త్రపు చెంగు మాత్రమే ముట్టి స్వస్థత పొందింది.
పై సందర్భాలన్నిటిలో కూడా మేలు పొందిన వారంతా యేసు వైపు చూచారని స్పష్టంగా మనకు రాయబడలేదు. కానీ ప్రభువుపై వారికి విశ్వాసం ఉంది. వారి సమస్యలన్నిటికీ ఆయనే జవాబు అనే విశ్వాసపు చూపు వారి యొద్ద ఉంది. మన పరిస్థితులన్నిటిలో విశ్వాసంతో ప్రభు వైపు మనం చూడాలి. మన విశ్వాసమే మనకు విజయాన్ని చేకూరుస్తుంది. అనేకులు ప్రభు యొద్దకు వచ్చారు, కానీ ప్రభు ఎప్పుడూ కూడా తనను వారి వశం చేసుకోలేదు. అయితే విశ్వాసంతో ప్రభు దగ్గరకు వస్తే ఆయన మన వశమైపోతాడు. కాబట్టి ఆయన వైపు చూచి ఆయన కృపను మనం పొందుకోవాలి. ఇంకా 9వ వచనంలోనే మన భాగంలో, నీ హారములలో ఒక దాని చేత నన్ను వశపరుచుకుంటివి అంటారు. షోళమితి కంఠమునకు హారమున్నట్లుగా ఈ వచనం తెలియపరుస్తుంది. ఈ హారమే ప్రభు యొక్క హృదయాన్ని జయించినట్లుగా మనకు అర్థమవుతుంది. ప్రభువును సంతోషపరిచేటువంటి హారం ఏంటో సామెతల గ్రంథంలో మనం చదువుతాం. మొదటి అధ్యాయం సామెతల గ్రంథం 8-9 వచనాలు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములునై ఉండును అంటాడు. తల్లి తండ్రి యొక్క ఉపదేశాలు బిడ్డలకు కంఠములకు హారములుగా ఉంటాయి అని ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. మరి పరమ తండ్రి మనకిచ్చే ఉపదేశం మరింత శ్రేష్టమైన హారం అన్నమాట. అందువలన దైవోపదేశాలు మన కంఠానికి హారముగా ఉన్నప్పుడు అవి మనకు సౌందర్యాన్ని చేకూర్చే ఆభరణంగా ఉంటాయి. వాటిని మనం ధరించాలి. అందుకే యెషయా భక్తుడు యెషయా గ్రంథం 61వ అధ్యాయంలో 10వ వచనంలో అంటారు, శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణను వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది అంట. ఆభరణాల గూర్చి ప్రభు సెలవిస్తున్నాడు. పెండ్లి కుమార్తె వరుడైన పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి సిద్ధపడుతూ ఉంది.
ప్రభు బిడ్డలైనటువంటి మనం కూడా ఆత్మ సంబంధమైన అలంకారం మనకు కావాలి. మరి ఇటువంటి ఆత్మీయ అలంకారాలతో మనం ప్రభువుని ఎదుర్కోవాలి. పెండ్లి కుమారుడు శృంగారమైన పాగా ధరించుకున్నట్లు, ఆభరణములతో పెండ్లి కుమార్తె తను తాను అలంకరించుకున్నట్లు దేవుడు మనల్ని అలంకరింపచేస్తున్నాడు. రక్షణ అనే వస్త్రాలు ధరింపచేశాడు. నీతి అను పై బట్టను మనకు ధరింపచేశాడు. కాబట్టి ఆయన బట్టి మనం మహానందముతో ఆనందిస్తూ ఉండాలి. మరి ఈ ఆత్మీయ అలంకారాలతో ప్రభువును మనం ఎదుర్కోవాలి. దేవునికి విధేయత చూపడమే ఆత్మ సంబంధమైన అలంకారం. ఆత్మ సంబంధమైన అలంకారం. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం. సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమను అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ కలది. ఈ వచనాల్లో చెప్పబడినట్లుగా వెలుపటి అలంకారము దాన్ని మనం ఎక్కువగా ప్రేమించకూడదు. ప్రభువు మెచ్చే అలంకారము హృదయ అంతరంగాల్లో ఉంటుంది. ప్రభువు మెచ్చే అలంకారం హృదయ అంతరంగాల్లో ఉంటుంది. అందుకే సాధు అయినట్టి మృదువైనట్టి అనే గుణం మనకు కావాలి. ఇదే అక్షయ అలంకారంగా మన హృదయపు అంతరంగ స్వభావాన్ని మనం అలంకరించుకోవాలి. సాధు గుణం, మృదుత్వం, ఈ రెండు మనకు ఉండాలి. వెలుపటి అలంకారమునకు ఎక్కువగా మనం ప్రాధాన్యత ఇస్తాం. కానీ అంతరంగ స్వభావాన్ని మనం అలంకరించుకోవాలి అనే విషయం దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అంతరంగ అక్షయ అలంకారమే ప్రభు మెచ్చే అలంకారం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 2వ వచనం. మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచి తిని అంటారు.
నూతనమైన యెరూషలేము అనేటువంటి పరిశుద్ధ పట్టణము పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వస్తూ ఉంది. ఎలా వస్తుంది అంటే తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి అంటున్నాడు. భర్త కొరకు అలంకరించబడిన భార్య అయిన వధువు సంఘాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. పరమ వరుడైనటువంటి ప్రభువు కొరకు మనం జీవించడమే ఆత్మ సంబంధమైన అలంకారం. ప్రభువు కొరకు సిద్ధపడమే మనకు అలంకారం. ఇట్టి ఆత్మ సంబంధమైన శ్రేష్టమైన జీవితాన్ని మనం కలిగి, సారీ అండి, ఇట్టి ఆత్మ సంబంధమైన శ్రేష్టమైన జీవితాన్ని కలిగి త్వరలో మన కోసం రెండవసారి రాబోతున్నటువంటి ప్రభు కొరకు మనం సిద్ధపడాలి. ఇటువంటి ఆత్మ సంబంధమైనటువంటి శ్రేష్టమైన జీవితాన్ని కలిగి ప్రభు కొరకు సిద్ధపడడం మనకెంతో మేలు. ఇవి ఈ వచనాల్లో ఉన్నటువంటి అంతరార్థం. ప్రభు చిత్తమైతే మరొక వచనాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.